ఇకపోతే రెండోది, దేశభక్తికి హిందుత్వానికి సపోర్ట్ గా ఉందా లేదా? అవుట్ అండ్ అవుట్ సినిమా హిందుత్వానికి సపోర్ట్ గా ఉంది. సపోర్ట్ గా ఉండడం లేని విషయాలు చూపించడం కాదు, ఉన్న విషయాల్ని నిక్కచ్చిగా నిర్మోహమాటంగా ఈ సినిమాలో చెప్పడం జరిగింది. ఈ సినిమాలో నాకు బాగా నచ్చిన విషయాలు ఏంటంటే, చంటి బిడ్డగా ఉన్న పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఉంటుంది. ఆ బిడ్డ ఒక ప్రమాదం నుంచి బయటపడతాడు. అక్కడ మృత్యుంజయ మహామంత్రం వినిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ లో. అక్కడి నుంచి హిందుత్వవాదం, సనాతన ధర్మం యొక్క ఆ వికాసం సినిమా అంతా కూడా ఉంది. ఆ పరిమళం అంతా కూడా సినిమా అంతా ఉంది. ఇంకొక సన్నివేశంలో ఋత్విక్కులు అందరూ కలిసి ఒక పెద్ద యజ్ఞం చేస్తా ఉంటారు. దానిని పాడు చేయడానికి ఈ ఔరంగజేబు దళం ఒకటి, ఆ సైన్యం ఒకటి వస్తుంది. నాకు ఆ టైంలో ఎలా కనపడ్డారంటే, వాళ్ళు పూర్వం యజ్ఞవాటికలను ధ్వంసం చేయడానికి రాక్షసులు బయలుదేరేవాళ్ళు, సేమ్ అలాగే కనపడ్డారు నాకు. అయితే వాళ్ళని అడ్డుకోవడానికి అక్కడ ఒక మంటల్ని రగిలించడం జరుగుతుంది పవన్ కళ్యాణ్. మరి ఆ మంటల్లో పడి వీళ్ళు కూడా దహనం అయిపోతారు కదా అని అక్కడ ఉన్న వాళ్ళకి డౌట్ వస్తే ఆయన వెయిట్ చేస్తా ఉంటాడు పవన్ కళ్యాణ్. దేనికోసం అంటే పూర్ణాహుతి కోసం. ఆ యజ్ఞంలో పూర్ణాహుతి అయిపోయిన తర్వాత వర్షం కురుస్తుంది అనే విశ్వాసంతో ఆ సైన్యాన్ని అడ్డుకోవడానికి అక్కడ మంటలు రగులుస్తాడు. అంటే పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ అనేది పూర్తిగా దైవం మీద, హిందుత్వం మీద, ధర్మం మీద సంపూర్ణ విశ్వాసం ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ గా డిజైన్ చేశారు, చూపించారు స్పష్టంగా. అలాగే క్రూర మృగాలు కూడా వాళ్ళ మీద దాడి చేస్తున్నప్పుడు వాటిని చంపే రైట్స్ మనకు లేవు, ఎందుకంటే వాటి స్థానంలోకి మనం వచ్చాం, మనం వాటితో సఖ్యతగా ఉండాలి, మా వల్ల మీకు ప్రమాదం జరగదు అని ఒక మెసేజ్ మనం ఇస్తే అవి మన మీద దాడి చేయవు. అంటే ప్రకృతిలో సర్వజీవుల మధ్య ఉండవలసినటువంటి సమన్వయం గురించి కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. అలాగే ఒక ముఠా, ఒక దోపిడి దొంగల ముఠా వచ్చి అమ్మవారి విగ్రహాన్ని అవహేళన చేస్తున్నప్పుడు అక్కడ ధీరోదాత్తంగా పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ చెప్పే డైలాగ్స్, బొమ్మ కాదు అమ్మవారు మా విశ్వాసం, అంటే ఒక శివశక్తి ప్రతినిధో ఒక హిందూ సంస్థ ప్రతినిధో మాట్లాడుతున్నట్లుగా పవన్ కళ్యాణ్ లాంటి హీరో మాట్లాడుతుంటే నాకు నిజంగా గూస్ బంప్స్ అంటారు అలా వచ్చింది. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చివరి క్లైమాక్స్. ఆ క్లైమాక్స్ లో వచ్చేటటువంటి ఆ పోరాట సన్నివేశం ఏదైతే ఉందో ఒక అర్ధ గంట 40 నిమిషాల పాటు ఉంటుంది. ఆ ఒక్క సీన్ కోసం, ఆ హాఫ్ అన్ అవర్ సినిమా కోసం మనం సినిమా మొత్తం చూడొచ్చు. మిగిలిన సినిమా అంతా బాగాలేదని కాదు, కానీ ఆ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఆ ఒక్క సన్నివేశమే మనం పెట్టే టికెట్ డబ్బులకి వర్త్. అది ప్రతి హిందువు కూడా ఆ సన్నివేశం కోసం అయినా సరే ఆ సినిమా మొత్తం చూడాల్సిందే. ఆ అర్ధ గంట ఎపిసోడ్ లో ఎడారి మతాల ఉన్మాదం, హిందుత్వం మీద అణచివేత, ఆ అణచివేతలో నుంచి ఆ ఒక్కడిలో మొదలైన తిరుగుబాటు చూసి యావత్ హిందూ సమాజం చైతన్యవంతం అవడం, ఇదంతా కూడా ఆ ఎపిసోడ్ లో కవర్ చేయడం జరిగింది. ఇది కదా ఈ రోజు హిందుత్వానికి కావాల్సింది, ఇది కదా ఈ రోజు హిందువులకు తెలియాల్సింది.